Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో అండి పెసరపప్పుతో వడియాలండి. చాలా బాగున్నాయండి, మీరు కూడా ట్రై చేయండి. చూడండి ఫ్రెండ్స్, చాలా క్రిస్పీగా చాలా బాగున్నాయి. చూసారు కదా. దీనికి కావాల్సిన పదార్థాలు చూద్దామండి. నేను ఒక గ్లాస్ పెసరపప్పు తీసుకున్నానండి. పొట్టు పెసరపప్పు అయినా తీసుకోవచ్చు, నార్మల్ ఏదైనా తీసుకోవచ్చండి. ఈ పెసరపప్పును ఒకసారి వాష్ చేసుకోవాలి. ఈ వడియాలు పెట్టుకోవడం చాలా ఈజీ అండి, ఉడికించే పని లేదండి. ఎక్కువ ప్రాసెస్ లేకుండా చేసుకోవచ్చండి. ఈ వడియాలండి మామూలుగా ఫ్రై చేసుకోవచ్చు, కర్రీలో కూడా వాడుకోవచ్చండి. చాలా బాగుంటుంది, పులుసులు కానీ కర్రీ కానీ. ఒకసారి వాష్ చేసుకున్న తర్వాత అండి ఈ విధంగా వాటర్ యాడ్ చేసుకుని నైట్ అంతా పెట్టుకోవాలండి. మార్నింగ్ మనం పెసరపప్పు నుండి ఒక జల్లి గిన్నెలో వేసుకొని ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ ఉంచాలండి. ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా అవసరం లేదండి. పచ్చిమిర్చి, అల్లము, జీలకర్ర. ఫస్ట్ అండి మిక్సీ జార్లో పచ్చిమిర్చి వేసాను. స్పైసీని బట్టి మిర్చి తీసుకోవాలి. అల్లం అండి, పచ్చిమిర్చి అల్లం ఫస్ట్ గ్రైండ్ చేసుకోవాలి. ఇది కొంచెం మెత్తగా అయిన తర్వాత అండి దీంట్లోనే మనం పెసరపప్పు వేసి గ్రైండ్ చేసుకోవాలి. పెసరపప్పు అండి మెత్తగా అయినా గ్రైండ్ చేసుకోవచ్చు, లేదా కొంచెం ముక్కలు ముక్కలుగానైనా ఉంచుకోవచ్చు అండి, అది మన ఇష్టము. నేను మరీ మెత్తగా కాకుండా కొంచెం బరకగా మిక్సీ పట్టుకున్నాను. ఇప్పుడు మనం గ్రైండ్ చేసుకున్న పెసరపప్పు నుండి ఒక బౌల్లోకి వేసుకోవాలి. ఇవి ఎండడానికి కూడా ఎక్కువ టైం పట్టదండి, వన్ టూ డేస్ సరిపోతుంది. ఈ వడియాలండి సంవత్సరం పాటు నిల్వ ఉంటాయండి. మధ్య మధ్యలో మనం అప్పుడప్పుడు ఎండలో పెడుతూ ఉండాలి. ఇప్పుడు సమ్మర్ కదండి, వడియాలు అందరూ పెట్టుకుంటారు కదా, ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు మనం గ్రైండ్ చేసుకున్న పెసరపప్పులో అండి కొంచెం జీలకర్ర వేసుకోవాలి, పసుపు, తగినంత ఉప్పు ఇవి వేసుకొని కలుపుకోవాలి. ప్లేట్లో కానీ కవర్లో కానీ మీ ఇష్టం అండి, దేంట్లోనైనా పెట్టుకోవచ్చండి.
మొత్తం ఈ విధంగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ప్లేట్లోనే పెడుతున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా చిన్న చిన్నవిగా పెట్టుకోవాలి. ఈ విధంగా చేతితోనైనా పెట్టుకోవచ్చు, లేదా కవర్ అండి కోన్ లాగా చేసుకొని దాంతోనైనా పెట్టుకోవచ్చు అండి. ఈ విధంగా ఇంట్లోనే ప్లేట్లో పెట్టుకోనండి, తర్వాత ఎండలో పెట్టుకోవచ్చు. నా వీడియోస్ అన్నీ చూడండి ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూసేవారు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సైజ్ అండి మీ ఇష్టం అండి, కొంచెం పెద్దవిగా అయినా పెట్టుకోవచ్చండి. నేను చిన్న చిన్నగా పెట్టాను. ఇప్పుడండి వడియాలనండి ఎండలో పెట్టుకుందాం. ఈ విధంగా ఎండలో పెట్టిన తర్వాత అండి కొంచెం ఎండిన తర్వాత మళ్ళీ రివర్స్లో పెట్టుకోవాలి వాటిని. ఈ విధంగా టూ త్రీ డేస్ అండి ఎండలో పెట్టుకోవాలి. చూసారు కదండి. ఇప్పుడు వీటిని అండి ఆయిల్లో ఫ్రై చేసి చూపెడతాను, చూడండి ఫ్రెండ్స్. వీటిని ఏ విధంగా కర్రీ చేసుకోవాలో నెక్స్ట్ వీడియోలో పెడతానండి. ఈ విధంగా మామూలుగా ఫ్రై చేసుకొని రైస్లోకైనా తినచ్చండి, కర్రీలా కూడా చేసుకుంటారు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching. Bye friends.